నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త చట్టం పైన నేను సంతకం చేశానని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు అయితే ప్రకటించడం జరిగింది. కొత్త చట్టం పైన నేను సంతకం చేశాను, కువైట్ క్యాబినెట్ కూడా దాన్ని ఆమోదించింది. తుది ఆమోదం కోసం కువైట్ రాజుగారికి సమర్పించినట్లు ఆయన తెలిపారు. వివరాల్లోకి వెళితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి ఉప ప్రధానమంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి మార్గదర్శకం మరియు తిరుగులేని మద్దతుతో పూర్తి దృఢ సంకల్పం మరియు బలంతో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క అవిశ్రాంత పోరాటాన్ని కొనసాగిస్తూ ఉందని ఆయన తెలపడం జరిగింది. క్యాబినెట్ తన యొక్క వారపు సమావేశంలో మాదక ద్రవ్యాలు మరియు సైకోట్రోపిక్ పదార్థాలను ఎదుర్కోవడం మరియు వాటి వినియోగం వాణిజ్యాన్ని నియంత్రించడం పైన ముసాయిదా డిక్రీ చట్టాన్ని ఆమోదించిందని ఆయన వెల్లడించారు. ముసాయిదా చట్టాన్ని తుది ఆమోదం కోసం కువైట్ రాజుగారికి సమర్పించామని చెప్పేసి కొత్త మాదక ద్రవ్యాల నిరోధక చట్టం ఖరారు చేయబడింది. నేను కూడా ఆ చట్టం పైన సంతకం చేశాను. ఇది కఠినమైనది మరియు నిరోధకంగా ఉంటుంది. మేము అన్ని రంగాలలో మా అన్ని సామర్థ్యాలతో పనిచేస్తూ ఉన్నామని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు ప్రకటించారు. కువైట్ రాజుగారి యొక్క నిరంతర మద్దతుతో మంత్రిత్వ శాఖ ఇప్పటికే అద్భుతమైన విజయం సాధించిందని, కువైట్ దేశంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ ఉన్న దాదాపు తొంభై శాతం మాదక ద్రవ్యాలను అడ్డుకున్నామని చెప్పి ఆయన వివరించారు. రాబోయే కొత్త చట్టం జరిమానాలను కఠినతరం చేయడానికి, న్యాయపరమైన తీర్పులలో గతంలో గమనించిన ఏదైనా దయను తొలగించడానికి రూపొందించబడింది. గతంలో మనం చూసుకుంటే కానీ కొంత మానవతా దృక్పథంతో అయితే కేసులు అయితే కొట్టివేయడం, శిక్షలు తగ్గిస్తూ ఉండేవారు. ఇక పైన అవి ఉండవని చెప్పేసి యావజ్జీవ శిక్ష లేదా లేకపోతే మరణశిక్ష విధిస్తామని చెప్పేసి జరిమానాలు కూడా లక్షల దినారులో ఉంటాయని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. జరిమానాలకు సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి. ఈ చట్టం మార్గాన్ని సరిదిద్దుతుంది మరియు మన సమాజాన్ని ప్రమాదంలో పడేసే ధైర్యం చేసే ఎవరికైనా బలమైన నిరోధకంగా పనిచేస్తూ ఉందని చెప్పి ఆయన నొక్కి చెప్పారు. చట్టం అమలుకు ముందు కువైట్ దేశవ్యాప్తంగా అవగాహన ప్రచారాన్ని ప్రారంభించడంలో సమాచార మంత్రిత్వ శాఖతో సమన్వయం చేసుకోవాలని General Department of Security Relations మీడియాను ఆదేశించినట్లు ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. చట్ట ప్రకారం కొత్త నిబంధనలు మరియు జరిమానాల గురించి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులకు అవగాహన కల్పించడానికి నిరంతరం కువైట్లో ఉన్న news ఛానళ్ళు కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, నిరంతరం వారికి అవగాహన కల్పించాలని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.